Hi everyone, welcome to yes competitive exams library. నేను మీ శ్రీ కృషి పబ్లికేషన్స్ పుస్తక రచయిత నాగమేంద్రారెడ్డి. మరి మొదటిసారి మన వీడియో చూసిన మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు నచ్చితేనే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి ఇక్కడ చాలా ముఖ్యమైన అప్డేట్స్ అనేవి మనకి ఈ రోజు ఉన్నాయండి. మరి ఏంటి సార్ అంటే టెట్కి సంబంధించి అలాగే dscకి సంబంధించినటువంటి చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ అనేవి ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. మరి అంతకంటే ముందుగా ఇక్కడ మనకు మెగా DSCతో పాటు టెట్ అన్నారు. అలాగే జూలై 1న నోటిఫికేషన్కు కసరత్తు, మరి నేడు పాత టెట్ ఫలితాల విడుదల అనేసి ఇచ్చారండి. మరి ఏంటి సార్ అంటే మనకు ఈ 16,347 పోస్టులకు మెగా DSC నోటిఫికేషన్లకు మనకు జూలై 1వ తేదీ నోటిఫికేషన్ ఇవ్వడానికి కసరత్తు అయితే చేస్తున్నారండి. అండ్ ఇంకా ఏంటి సార్ అంటే మరి గత ప్రభుత్వంలో వైసీపీ ప్రభుత్వంలో విడుదల చేసినటువంటి టెట్ ఎగ్జామ్ సంబంధించినటువంటి ఫలితాలు అనే వాటిని ఈరోజు అయితే విడుదల చేస్తున్నారండి. మరి అదేవిధంగా మరి సార్ మరి రెండో టెట్ మళ్ళీ ఇప్పుడు ఇంకో టెట్ ఉంటుందా అనేసి చాలామందికి సందేహం అండి. మరి ఆ రెండో ఇప్పుడు ఇంకో టెట్ కూడా పెట్టడానికి అందరూ కూడా ఖచ్చితంగా ఈ టెట్ పెట్టడానికి కూడా అందరూ సుముఖత భావం అయితే తెలియజేశారండి. 100% మనకి ఇంకొక టెట్ అయితే ఉంటుంది. ఆ టెట్ అయిపోయిన తర్వాత ఒక 30 రోజులు అన్నారండి. 30 రోజుల తర్వాత dsc exam నిర్వహించడం అయితే జరుగుతుంది. అంటే జూలై 1వ తేదీన మనకు టెట్ dsc రెండు నోటిఫికేషన్లు అనేవి రావడానికి అయితే కసరత్తు అయితే చేస్తున్నారండి. మరి వచ్చిన తర్వాత ఫస్ట్ ఏం పెడతారు సార్ అంటే ఫస్ట్ టెట్ ఎగ్జామ్ అనేది నిర్వహిస్తారు. టెట్ ఎగ్జామ్ నిర్వహించిన తర్వాత dsc exam అనేది ఒక 30 నుంచి 40 రోజుల మధ్యలో నిర్వహిస్తారండి. మనకు వచ్చిన సమాచారం అయితే 30 రోజులు ఉంది. బట్ ఒకవేళ 10 డేస్ అటు ఇటు అయినా కూడా ఒక 30 నుంచి 40 రోజుల సమయం అయితే తీసుకోవడం అనేది జరుగుతుంది. సార్ మరి డిస్టిక్ వారీగా జిల్లాల వారీగా పోస్టుల సంఖ్య ఏవైనా వచ్చాయా అంటే మరి ఇక్కడ మనకు డిస్టిక్ వారీగా కూడా పోస్టుల సంఖ్య అనేది రావడం జరిగిందండి. మరి అందులో పరిశీలించుకుంటే ఎక్కువగా ఏ జిల్లాకు ఉన్నాయి సార్ అంటే కర్నూలు జిల్లాకు ఎస్జిటి పోస్టులు 1801 పోస్టులు ఉన్నాయండి. మరి అదేవిధంగానే శ్రీకాకుళంకు 144, విజయనగరంకు 267, విశాఖపట్నం జిల్లాకు 551, మరి తూర్పుగోదావరి పరిశీలించుకుంటే 480, పశ్చిమ గోదావరి జిల్లాలో వచ్చేసి 434, కృష్ణాలో వచ్చేసి 508, గుంటూరులో 501, ప్రకాశం జిల్లాలో 124, నెల్లూరు జిల్లాలో 104, మరి అదేవిధంగానే చిత్తూరు జిల్లాలో 946 పోస్టులు ఉన్నాయి. మరి కడప జిల్లాలో 298 ఉన్నాయి. మరి అనంతపురం జిల్లాలో 183 పోస్టులు అయితే ఉండడం అనేది జరిగిందండి. మరి అతి తక్కువగా ఏ జిల్లాలో ఎస్జిటి పోస్టులు ఉన్నాయి సార్ అంటే నెల్లూరు జిల్లాలో ఉన్నాయి. మరి అత్యధికంగా ఏ జిల్లాలో ఉన్నాయి సార్ అంటే 1801 పోస్టులు కర్నూలు జిల్లాలో అయితే ఉండడం అనేది జరిగిందండి. సో ఇది దానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అండి. సో టెట్ dsc రెండు నోటిఫికేషన్లు కూడా జూలై 1వ తేదీ విడుదల చేయడానికి కసరత్తు చేశారు. అండ్ మనకి ఇక్కడ డిస్ట్రిక్ట్ వైజ్ ఈ పోస్టులు ఉన్నాయనేసి కూడా మనకు ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది. అండ్ మరి పాత టెట్ రిజల్ట్స్ ఎప్పుడు సార్ అంటే మరి ఈరోజు విడుదల చేయనున్నట్లయితే సమాచారం అయితే అందడం అయితే జరిగిందండి. సో ఇది దానికి సంబంధించినటువంటి క్లియర్ ఇన్ఫర్మేషన్. 16,347 పోస్టుల భర్తీకి 1వ తేదీన మెగా DSC schedule అనేది ఇచ్చారు. అదే రోజు టెట్ పరీక్ష కూడా అదేవిధంగానే ఎన్నికల హామీని నిలబెట్టుకునే దిశగా వడివడిగా అడుగులంటే మనకి సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా ప్రచారంలో ఎన్డీఏ ప్రభుత్వ అధినేత మన చంద్రబాబు నాయుడు గారు మనకు హామీ ఇచ్చారండి, మెగా dsc ఇస్తామని. అనుకున్న విధంగా ఆ విషయానికి సంబంధించి సో వేగంగా అడుగులు వేయడం కూడా జరుగుతుందండి. సో ఇది దానికి సంబంధించినటువంటి క్లియర్ ఇన్ఫర్మేషన్.